దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు అలాగే వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నాను. ప్రతిదినము అనుదినము ప్రతిరోజు ఉదయకాల సమయంలో మీరు దేవుడికి ఇస్తున్న ప్రాధాన్యాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు లైవ్ ద్వారా ఎంతో మందిని ఓదార్పు, ఆదరణ, మరి అనేక మంది విషయాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. చాలా మంది కూడా ఫోన్ల ద్వారా కూడా మాట్లాడుతున్న విధమును బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఎవరైనా సరే, ఎక్కడ ఉన్నా సరే, ఏ ప్రదేశంలో ఉన్నా కూడా ఈ లైవ్ ద్వారా దేవుడు మీకు మంచి జరిగించాలని ఓ మంచి మనసుతోటి మరి ముందుకు సాగడానికి దేవుడే కృప చూపుతున్నందుకు ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నా. ఓ చిన్న వాక్కును చూసుకుందాం. కీర్తనల గ్రంథము 52వ అధ్యాయము 8వ వాక్కులో, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. స్తోత్రం, హల్లెలూయా. కీర్తనకారుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనమందరమైతే దేవుని యొక్క మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె నిత్యమును కూడా దేవుని కృపయందు మనమందరము కూడా నమ్మిక ఉంచాలని దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దీర్ఘకాలము కూడా ఆ పచ్చని ఒలివ చెట్టు బ్రతుకుతూ ఉంది. అంతేకాదు, ఆకుపచ్చగా అది కనబడుతూ ఉంది, గట్టిగా మరియు దీర్ఘకాలము కూడా ఆ చెట్టు బ్రతికినట్లుగా దేవుడి సన్నిధిలో నీవైనా నేనైనా దేవుడి యొక్క మందిర ఆవరణములో బ్రతుకున్నట్లు దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. పరీక్షలలోను వికసించినటువంటి యోసేపు తన సహోదరుల చేతిలో అమ్మబడి దేవుని యందు నమ్మిక ఉంచి ఫలభరితమైన జీవితము జీవించున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. యోసేపు యొక్క జీవిత చరిత్ర మనందరికీ కూడా తెలిసే ఉన్నది కాబట్టి మనమందరము కూడా దేవుడి సన్నిధిలో ఒక నమ్మకత్వాన్ని కలిగి ఉందాం. నమ్మకత్వం ద్వారా అనేకమైన ఫలాలు ఫలించున్నట్లు, అనేకుల ఎదుట దేవుడు మనలా తలగా నియమించబడినట్లు మరి దేవాతి దేవుడు ఉంచబోతూ ఉన్నాడు. అంతేకాదు, ఎండిపోవడానికి కాదు దేవుడు మరి మనలా ఈ లోకంలో ఉంచింది, ఫలించటానికి, ప్రకాశించటానికి సృష్టించబడి ఉన్నామన్న విషయాన్ని ఎప్పుడు ఎవరు కూడా మరచిపోకూడదని ఈరోజు నేను మీతో తెలియచేస్తూ ఉన్నా. అయ్యో కొంచెం బాధ వచ్చిందే, కొంచెం కష్టం వచ్చిందే, కొద్దిగా ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఎప్పుడూ మీ విశ్వాసము వాడిపోవద్దు, మాడిపోవద్దు. పచ్చని ఒలీవ చెట్టు ఎలాగా నిత్యము ఉంటూ ఉందో ఆ రీతిగా దేవుడి సన్నిధిలో, దేవుడి మందిరములో, దేవాలయములో నీవుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకొరకే దేవుడు నిన్ను సృష్టించబడి ఉంచి ఉన్నాడు అన్న విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దని మీకు కూడా తెలియచేస్తూ ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. ఓ పల్లవి పాట పాడుతూ తదుపరి దేవుడి యొక్క సమ్ముఖములో ప్రార్థనలు ఏకీవించే వారి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. కదలా కుందువా సీయోను కొండవోలే, బెదరా కుందువా బలమైన సింహం ఓలే. కదలా కుందువా సీయోను కొండవోలే, బెదరా కుందువా బలమైన సింహం ఓలే. యేసయ్యా నీ చెంత నుండగా ఏ చింత నీకింకా లేదుగా.
యేసయ్య మన చెంత నుండగా ఏ చింత మనకింకా లేదుగా. కదలాకుందువా సీయోను కొండవోలే, బెదరాకుందువా బలమైన సింహం ఓలే. నీరు కట్టిన తోట వలెను నిత్యము ఒబుకు నీతి ఊట వలెను. నీరు కట్టిన తోట వలెను నిత్యము ఒబుకు నీతి ఊట వలెను. నీతి కాల్వయోరున నాటబడినదై, నీతి కాల్వయోరున నాటబడినదై, వర్ధిల్లు వృక్షం వలె నిక్షేపముగా నీ ఉందువు. వర్ధిల్లు వృక్షం వలె నిక్షేపముగా నీ ఉందువు. కదలాకుందువా సీయోను కొండవోలే, బెదరాకుందువా బలమైన సింహం వోలే. కదలాకుందువా సీయోను కొండవోలే, బెదరాకుందువా బలమైన సింహం వోలే. యేసయ్య మన చెంత నుండగా ఏ చింత మనకింకా లేదుగా. యేసయ్య మన చెంత నుండగా ఏ చింత మనకింకా లేదుగా. కదలాకుందువా సీయోను కొండవోలే, బెదరాకుందువా బలమైన సింహం ఓలే. కదలాకుందువా సీయోను కొండవోలే, బెదరాకుందువా బలమైన సింహం ఓలే. స్తోత్రం. అందరము కూడా ప్రార్థనలు ఏకీభవించే వారిగా ఉందాం. ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా ఈ దేవాలయంలో నుండి చేయుచున్న ప్రార్థన మీకు ప్రాకారం వలె ఉంటుందని ఒక విశ్వాస నమ్మకంతో ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలు ఏకీవించాలని ప్రభు పెరట కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గడిచిన కాలాలు సమయాలు సమస్తమును చూచున్న దేవుడు, వెరిగిన దేవుడో ప్రభా, నీ పాద పద్మముల చెంత ప్రతి ఒక్కరి కొరకు ఉదయకాల సమయంలో ప్రార్థిస్తున్నా. మొదటి ప్రాధాన్యత మీకు ఇస్తున్న విధమునకై వేలాది కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
ఏ బిడ్డ అయితే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీవిస్తుందో నువ్వు కనులారుండి చూచున్న దేవుడు, విశ్వాసం నమ్మకం ద్వారా ప్రభా వారు ప్రార్థనలో పాల్పొందుతున్నప్పుడు అద్భుతములు ఆశ్చర్యమైన కార్యములు మీరు జరిగించమని అడుగుచూ ప్రార్థిస్తున్నా. అపాయం వచ్చినప్పుడు ప్రభా ఉపాయమును మీరు అనుగ్రహించి సహాయము చేయమని అడుగుచున్నా. ప్రతి ఒక్కరైతే ప్రభా నీ మందిర ఆవరణములో నిత్యము ప్రభా నిలిచి ఉండునట్లు నీ కృపతో నింపి సహాయములు చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నాను ప్రభా. నిత్యము దేవుడి కృపయందు ప్రభా వారు నమ్మిక ఉంచి బ్రతుకున్నట్లు ప్రభా నీవే సహాయములు చేయమని అడుగుచూ ప్రార్థన చేయుచున్నా. యోసేపు జీవితములో అద్భుతములు జరిగించినట్లు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ విషయములో కూడా ప్రభా అద్భుతాలు మీరు జరిగించమని అడుగుచూ ప్రార్థిస్తున్నాను. నమ్మకము మాత్రం ఉంచి విశ్వాసము ద్వారా ప్రార్థనలు ఏకీవిస్తే సమస్త కార్యములు ప్రభా బిడ్డలందరి పట్ల మీరు జరిగించి సహాయములు చేయమని అడుగుచు ఈ లైవ్ ద్వారా ఎంతమంది బిడ్డలు ఏకీవిస్తున్నారు వారందరిపై ప్రభా నీ కరుణ కలిగిన హస్తము కృప ఎల్లప్పుడూ తోడుగా ఉంచి సహాయము చేయమని, అన్ని వేళలో వారి పనుబాటులో వారికి అన్ని విషయంలో మీరే తోడై ఉండి సహాయములు చేయమని నాథుడు ప్రియరక్షకుడైన యేసు ప్రభు నామం పేరట ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక.